Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at www.kanchiuniv.ac.in.
బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య వారి ఆధ్వర్యంలో నిర్వహించ తలపెట్టిన బ్రాహ్మణ వివాహ పరిచయ వేదిక జూలై 6వ తేదీన బర్కత్పురాలోని పరిమళ కన్వెన్షన్ హాల్లో జరగనుంది. ప్రాంతాల వారీగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసమే కాకుండా ఆయా ప్రాంతాల్లో కమిటీలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇందులో భాగంగా కూకట్పల్లి ప్రాంతంలో కూకట్పల్లి నగర బ్రాహ్మణ భవనంలో నిర్వహించిన సమావేశానికి BSSS అధ్యక్షులు ఆర్సి మూర్తి అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో అన్నదానం సత్యనారాయణమూర్తి, ఎస్వి శర్మ, అలాగే వెస్ట్ జోన్ నుంచి honourable president Vedula Lakshminarayana, president Vissapragada Satyanarayanarao, PS Shankar, బ్రాహ్మణ సంఘ గౌరవాధ్యక్షులు చెరువు రాంబాబు, మహిళా అధ్యక్షులు రాపాక పద్మజ, గుడిమెళ్ల నాగదుర్గా జ్యోతి తదితర బిఎంఐసీలు, బ్రాహ్మణ ప్రముఖులు ఇందులో పాల్గొన్నారు. వెస్ట్ జోన్ ప్రాంతానికి ఒక కమిటీని కూడా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బ్రాహ్మణ బంధువులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. ప్రస్తుత పరిస్థితుల్లో బ్రాహ్మణుల్లో అతిపెద్ద సమస్య వివాహాలేనని హాజరైన వక్తలు, ప్రముఖులు అభిప్రాయపడ్డారు. అంతేకాదు, వివాహ పరిచయ వేదికలను ఏర్పాటు చేయడం వల్ల అందరి మధ్య పరిచయాలు ఏర్పడి తత్సంబంధాలు ఏర్పడతాయని చెప్పారు.
లక్ష్మణ్ గారు ఫోన్ చేసి పొద్దున 7 గంటలకే ఫోన్ చేసి మీరు అందరూ రావాలంటే వస్తేనే మా వీడియో సక్సెస్ అవుతుందనేప్పటికీ ఇక నేను, నాతో పాటు శర్మ గారు, నాతో పాటు మా రామదానం గారు, రామదానం గారు, మా గౌరవ అధ్యక్షులు కూడా మరి ఎటువంటి కార్యక్రమాలు ఉన్నా కూడా రావాలని చెప్పి సంకల్పంతో ఈ రోజు రావడం జరిగింది. బట్ సభ కాస్త లేట్ గా స్టార్ట్ చేస్తున్నప్పటికీ కూడా చాలా మంది అనేది రావడం జరుగుతుంది. మరి కూకట్పల్లిలో అనుకుంటే మరి ప్రకాశ్ నగర్ నుంచి, బేచల్ నుంచి కూడా మీరు అందరూ కూడా కష్టపడి మరి యొక్క కార్యక్రమాన్ని ఇచ్చేశారు. ఈ యొక్క స్ఫూర్తితోనే మనం అందరం కూడా ఏంటంటే వివాహ పరిచయం అనేది ఏర్పాటు చేస్తున్నాం. ఎన్ని వివాహ పరిచయాలు ఎన్ని ఎందుకు పెట్టుకున్నారంటే పెళ్లిళ్ళు కావట్లేదు కాబట్టి. ఏదో ఎక్కడో ఒక రాయేస్తున్నాం, అక్కడ అవుతుందా, ఇక్కడ అవుతుందా, అక్కడ అవుతుందా, 10 మందికి చెప్పి పెడుతుంటాం. మనం కూడా సంబంధం కావాలని ఎవరు కనపడితే వాళ్ళు చెప్తుంటాం.
ముఖ్యంగా ఈ రోజు కార్యక్రమంలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే, వెస్ట్ జోన్ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత మేమందరం రాలేదు, రావాలి అని గౌరవాధ్యక్షుడు కోరుకున్న మీద మేము వచ్చాము. అందులో కూడా కూకట్పల్లి నగర బ్రాహ్మణ సంఘంలో పెట్టడం చాలా ఇంపార్టెంట్. ఈ రోజు కలిసి ఉండటం అంటే కూకట్పల్లి సంఘంతోనే కలిసి ఉండాలి అనేది మా ఉద్దేశం. కూకట్పల్లి సీనియర్ మోస్ట్ కార్యకర్తలు ఉన్నారు. సివి రావు గారు మన బిఎంఐసికి వైస్ ప్రెసిడెంట్ గా పనిచేశారు. కాబట్టి అలాగే మీరు కూడా, ఆయన కూడా వెంకటరమణ గారు కూడా అంతకుముందు చాలా వాటిలో పనిచేశారు, మనకి మొదటి నుంచి BSS లో పనిచేశారు వెస్ట్ జోన్ లో. అందువల్ల నేను అనేదంటే సమాఖ్య అంటే అందరూ ఒక తాటి మీద ఉండాలి. బ్రాహ్మణ సంఘటన ఆర్షధర్మ అనుసరణ ప్రధాన ఉద్దేశం. బ్రాహ్మణ సంఘటన ఎప్పుడు వస్తుంది? మనకందరికీ ఒకటే సంఘం ఉంటే వస్తుంది. కూకట్పల్లి సంఘమైనా మనదే, BHL అయినా మనదే, ఇంకోటైనా మనదే. ఖచ్చితంగా ఒకే తాటి మీద ఉండాలి. పూలమాలలో ఎన్ని రకాల పూలు ఉన్నప్పటికీ అందంగా మనం ఎట్లాగా మలుస్తామో, మాల కడతాము, అదే రకంగా ఇవన్నీ ఉండాలి. కానీ ఒకరికొకరు చెలవ పనులు పుట్టించుకుంటూ సంఘంలోంచి సంఘం, సంఘంలోంచి సంఘం, గౌరవ మన అధ్యక్షులు గారు చెప్పినట్టుగా చీలికలు చీలికలు చేసుకుంటూ వెళ్ళి సంఘటన ప్రతివాడు కూడా సంఘాన్ని చీలుస్తాడు, బ్రాహ్మణ సంఘటన వర్ధిల్లాలంటాడు. రాజకీయ నాయకులు వస్తారు కొంతమంది, నేను పేరు చెప్పక్కర్లా, సివి రావు తెలుసు, 30 ఏళ్ళ నుంచి మేము మోస్తున్నాం, చాలా కప్తున్నాం రాజకీయ నాయకుల్ని. వాడు ఏ పెట్టి ఏ సంఘానికి వస్తాడు, ఏ నుంచి బి సంఘం పెడితే రెండో రోజున వాడి దగ్గరికి వెళ్తాడు, సెలవు కప్పుకుంటాడు.
ఇవాళ వచ్చిన కార్యక్రమం అయితే డెఫినెట్ గా వివాహ పరిచయ వేదిక కోసమే వచ్చాము. వివాహ పరిచయ వేదికలో ఇక్కడ 6,000 మంది ఉంటే 30 మంది రాలేదు. అంటే 0.3% అంత ఉన్నాము. ఎందుకు? ఇందాక సివి రావు గారు చెప్తున్నారు, 3 సంఘాలు ఉన్నాయండి, మీరు అప్లికేషన్ ఇస్తే వాడు తీసుకోవద్దని కూడా చెప్పానండి అని. అంటే సంఘాలు పెట్టేందుకు ఏమిటి అంటే నా మాట వాడు వినలేదు కాబట్టి నేను సంఘం పెట్టుకుంటాను, నా చేతిలో ఉన్న పని అది ఒకటే. నా మాట ఎందుకు వినలేదు, ఏ విధంగా చెప్తే నా మాట వింటారు ఇక్కడ అనే మాట మర్చిపోయాము. మన్ని మించిన అహంకారం మీద మనం ఉన్నప్పుడు కొత్త కొత్త బ్రాంచ్లు మొదలవుతూ ఉంటాయి. నువ్వేమన్నా మారావా? మారలేదు. అక్కడికి వెళ్ళినా ఇంకోటి ఎవడో వస్తాడు, వాడు ఇంకోటి ఏదో పెట్టుకుంటాడు. కాబట్టి వివాహ పరిచయ వేదిక మనం వాళ్ళ ముగ్గురిని కూడా ఒకసారి కలుస్తాం. నేను మా అధ్యక్షులు వారు ఇద్దరు వెళ్తాం, కలుస్తాం, వాళ్ళతో కూర్చుని అందరం కలిసి సమీక్షగా ఏం చేయగలుగుతామని ఆలోచిద్దాం, చేద్దాం. ఇందాక వాళ్ళు చెప్పారు, ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, మేము వెళ్ళి మాట్లాడాము, మాట్లాడితే ఇంకా పిల్లలండి చిన్న వయసు అండి అని 6 నెలల లోపల వాడు పెళ్లి చేసుకున్నారు. ఇదే ఎక్స్పీరియన్స్ నాకు కూడా. నా సొంత ఫ్రెండ్స్, మా పిల్లలందరూ కలిసి పెరిగిన పిల్లలు, ఒరే నీ కూతురు పెద్ద అయిందిరా, ఉద్యోగం కూడా చేస్తూ నీకు ఎప్పుడు నా పెళ్లి అని చెప్పి 2 సంబంధాలు తీసుకొచ్చాను ఇంటికి. సంబంధాలు తెచ్చిన తర్వాత రెండో వారంలో అమ్మాయి చెప్పేసింది, నేను వాడిని ప్రేమించాను, వాడిని పెళ్లి చేస్తాను. అదృష్టం అంటే వాడు నాకు ఇటువంటి ముగ్గురు మిత్రులు అదృష్టం కొద్దీ ముగ్గురు బ్రాహ్మలే, నాలుగో వాడు మాత్రం వెడ్డింగ్ చేస్తాడు. కాబట్టి how can you catalyse, catalysis ఏమిటంటే స్పీడప్ చేయాలంటే రెండు సంబంధాలు తీసుకున్నాడు ఇంటికి, వాడు బయటపడతారు, అమ్మో మా వాడు చూసుకోవట్లేదు, వాడు చెప్పుకుంటారు ఫోన్లో, మా నాన్న చూస్తున్నాడు సంబంధాలు చెబుతాను నేను చెప్పను. కాబట్టి మనం కూడా తొందరపడి పిల్లలు వద్దంటున్నా చేస్తున్నా కూడా సంబంధాలు తీసుకొచ్చి మాట్లాడటం చేయటం చేతగా చేస్తే కనుక స్పీడప్ అవుతుంది ప్రాసెస్. ఎవరినో ఒకరు చేసుకుంటారు, మనం ఆపలేని దాన్ని. ఆయన చెప్పినట్టుగా మన చేతుల్లో చాలా నిమిత్త మాత్రం.
కొట్టడం, తిట్టడం, చంపేసుకోవడం మన సంస్కృతి కాదు. అర్థమైందా? కాబట్టి let us take it forward. ఇందాక మనం అనుకున్న సంఘాలు వేరు వేరు, మనలో కూర్చున్న వాళ్ళు భీమరాజు గారు వాళ్ళు, ఎందుకంటే మన జ్యోతి వాళ్ళ ఫ్యామిలీ. ఇక్కడ చూస్తే ఎస్ వెంకటేశ్వరరావు గారు, రామచంద్రమూర్తి గారు, వైదికులు, నియోగులు, వెల్లాడి, ఇవన్నీ మాట్లాడుతున్నాం. మన బలం వల్ల ఎక్కడంటే శాఖ పట్టింపు లేదు నాకు, బ్రాహ్మడైతే చాలు అన్నప్పుడు సగం బ్యారియర్ తీరిపోతాయి.
గతం గత 4 అయిపోయింది, ఇప్పుడు 7 అవుతోంది. అంచేత ఈ క్షణం నుంచి ఏం చేయాలనేది మాత్రమే మనం ఆలోచించాలి. We cannot do whatever happened past. అయిపోయింది కదా. చెయ్యబోయేది ఏం విధంగా చేయాలి? మనమే చెప్పబోతే మన ఇంట్లో మన పిల్లలే వింటలేదు మనవలను. అంచేత మనం వేరే వాడికి కౌన్సిలింగ్ చేసే పరిస్థితి లేదు ప్రస్తుత పరిస్థితిలో. కొంతమంది అంటుంటారు, చాలా మందికి రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు అమ్మాయిలు వాళ్ళు అస్సలు రావటం లేదండి, అబ్బాయిలు ఎంతో బాధలు పడుతున్నారు, మాట్లాడితే వాళ్ళ అమ్మగారు మాట్లాడుతుంది కానీ ఆ నాన్నగారు మాట్లాడరు, ఇవన్నీ ఉన్నాయి. కానీ నాకు రివర్స్ గా దొరికే కొన్ని కేసులు, ఆడపిల్లలే ముగ్గురు ముగ్గురుండి ఆ తల్లి చెప్పిన బాధ వింటే నిజంగా ఈ మగ పిల్లలను కూడా కొట్టాయి. వాళ్ళు ఏమన్నారు, ముగ్గురు ఆడపిల్లలు కదండి నీకు అమ్మ, నీకు ఎవరితో పేరు పెట్టుకుందాం, వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు, అబ్బాయి అమ్మాయిని మాట్లాడుతుండగా, నీకు మీ అమ్మగారికి నాన్నగారికి ముగ్గురు ఆడపిల్లలు కదా, నువ్వు పెద్దదానివి కదా, నువ్వు సీఏ కింద పనిచేస్తున్నావు, కానీ పెళ్ళి అయ్యాక వాళ్ళిద్దరూ పిల్లలు కాబట్టి వాళ్ళిద్దరే చూడాలి వాళ్ళని, మీరు చూడకూడదండి, నువ్వు చూడకూడదు అన్నాడు. అలా 2-3 సంబంధాలు వచ్చాయి. అప్పటి నుంచి వాళ్ళు చాలా కోపంగా ఉన్నారు. నేను ఎప్పుడైతే అబ్బాయి తల్లిదండ్రులు మాట్లాడితే అమ్మాయి తల్లే మాట్లాడుతుంది అని మిగిలిన వాళ్ళందరూ మాట్లాడేసరికి నాకు ఆవిడ బాగా వెరీ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసింది. కాబట్టి తప్పులు అందరిలోనూ ఉన్నాయి. కానీ అమ్మాయి పిల్లలు తల్లిదండ్రులు కొంతమంది ఏం చేస్తున్నారంటే, మా అమ్మాయి ఇంకా చిన్నదండి, వచ్చే ఏడాది రిజిస్ట్రేషన్ చేస్తాము అంటూ ఉంటారు. నాకు బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళే చాలా మంది లాస్ట్ ఇయర్ ఆ విధంగానే చెప్పారు. ఆ విధంగా చెప్పాక 2 నెలల్లో మన వివాహ పరిచయ వేదిక జూలై 13వ తారీఖు 14వ తారీఖున అయింది. సెప్టెంబర్ ఎండ్లో నాకు 6 పత్రికలు వచ్చాయి, వెడ్డింగ్ కార్డ్స్. అందరూ నాన్ brahmins, అందరూ ఆడపిల్లలే. వాళ్ళు రిజిస్టర్ చేసుకునేందుకు తల్లిదండ్రులు కూడా సుముఖంగా లేకుంటే, సో రకరకాల పరిస్థితుల యొక్క ప్రభావంతో కాలమాన పరిస్థితులను బట్టి అన్ని మారుతూ ఉంటాయి. ఇప్పుడు మనం ఎవ్వరూ ఏం చేయలేం. ఇప్పుడు పాత సినిమా బ్లాక్ అండ్ వైట్ లో చూడాలంటే మనం కూడా చూడటం లేదు. కానీ ఆ సినిమావే అప్పుడు 40 పైసల టికెట్ లో వెళ్ళి చూసాం. ఇప్పుడు చూడలేని పరిస్థితుల్లో ఉన్నాం కాబట్టి మనం ఎవరిని ఏ విధంగానూ ఇన్ఫ్లుయెన్స్ చేసి మార్చలేము. వాళ్ళంతట వాళ్ళు డెసిషన్ తీసుకుని ఏమైనా చెయ్యాలి. కానీ మన సంఘంలో మనం పెద్దగా ఉండి చెప్పపోతే ఒక్కసారి ముందు వింటారు, రెండోసారి పోరాడి వెళ్ళడం అన్నట్టుగా ఫీలింగ్ పెడతారు, మూడోసారి అసలు ఫోను లేదు, ఇంటికి కూడా రానివ్వరు. ఇవన్నీ ప్రాక్టికాలిటీలో చెప్పుకోవాల్సిన విషయం. ఎందుకంటే మనం మొత్తం ఈ ప్రపంచాన్ని అంతా మార్చలేము. మనం మార్చేది మన చుట్టూ మనం మన ఇంట్లో వాళ్ళని మార్చడానికి ప్రయత్నం చేయాలి.